ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. గాయత్రీ పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే కనుక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలకి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి. ప్రధానంగా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలయిక ఉండకూడదు, ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు. ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా. ప్రధానంగా షష్టాష్టకాలు అనేది వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు. రాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి పనికిరాదు, అష్టమ రాశి పనికిరాదు. మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహిక జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతిబంధక దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి, వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది. అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం. ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది వస్తే సరిపోతుందా, ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు. ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా, ఇదొక బేసిక్ మాత్రమే. మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలు అంటే ప్రధానంగా చూసుకునేది గణాలు అని చెప్పేసి అనుకుంటారు. ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి. ఇరవై ఒక్క గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది. అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యోన్యమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు స్థిరనివాసంగా ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం, డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం, ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగం ఉండడం, ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ, ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ, నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము, చతుర్థ స్థానము, పంచమ స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు ప్రధానంగా ఇక్కడ పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పితృశాపం, పితృదోషం కారణమవుతుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట. కలత్ర దోషం అని చెప్పేసి, తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి. అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే. ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి యొక్కరంగా ఉండాలి, గురుబలం బాగా ఉండాలి, మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు. ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్కరంగా ఉంటే కలత్రకారకుడు అవుతాడు, శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, ఈ యొక్క పంచమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క దశ అంతర్దశలోనే వివాహం అవుతుంది. సప్తమాధిపతి యొక్క దశలో వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా, లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహ యోగం అనేది, వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వంశాభివృద్ధికి కారణమవుతుంది. జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే, దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట. ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి, ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి, దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక, జన్మజాతకాన్ని పొంతనలు చూసుకుంటే, కంపారిజన్ కంపాటబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖవంతంగా అష్టైశ్వర్య యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, అన్యోన్యమైన దాంపత్యం జీవించడానికి, స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది, ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి మెడలో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి. మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది. అంతా కూడా తెలుసుకుందాం. మకర రాశి జాతకులకి ఎటువంటి రాశి అంతా కూడా అంత అనుకూలత కాదు అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి అంత అనుకూలత కాదు, మకర రాశి జాతకులకి ఈ నాలుగు రాశి వాళ్ళు అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులు స్వరాశి అయిన మకర రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉండడం చాలా వరకు మంచిది. కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మనకు పంచాంగంలో కూడా చెప్తుంటారు, నక్షత్ర పాద భేదాలతో ఉంటే కనుక ఈ యొక్క ఒకటో స్థా ఒకటో పాదము రెండో పాదంతో భేదాలతో ఉంటే కనుక వివాహానికి అనుకూలత ఉంటుంది. కానీ ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే, ప్రత్యేకంగా జాతకంలో బలం ఎక్కువగా ఉండాలి, కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలత ఉండాలి అన్న ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే అనుకూలత ఉంటుంది. చాలా వరకు కూడా చూసుకుంటే స్వరాశిని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దశానాథుడు అనుకూలత ఉండదు, ఒకే దశ నడుస్తూ ఉంటుంది. మహర్దశ అంతా కూడా అంతర్దశలో కూడా ఒకటే ఉంటాయి కనుక ఇంటికి చీటికి మాటికి అంతా కూడా గొడవలు అవుతూ ఉండడం, మరియు ఇక్కడ గోచారీత్యా కూడా చూసుకుంటే ద్వితీయ స్థానంలో రాహు సంచారం చేయడం, మరియు ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కేతు సంచారం చేయడం, ఇక్కడ అనుకూలత ఉండదు అన్నమాట. అందుకని చెప్పేసి అని అతి శీఘ్రంగా కళ్యాణం కావాలి అంటే కనుక ఇటువంటి లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక మీ యొక్క జాతకం అంతా కూడా ఆనందంగా జీవించడానికి, వధువరులకంతా కూడా అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, వంశాభివృద్ధికి అంతా కూడా కారణమవుతుంది. అన్యోన్యత కలగాలి, అందరికి కూడా ప్రేమ అభిమానాలు ఎక్కువగా ఉండాలి, పరస్పరం అంతా కూడా అన్యోన్యత కలగడానికి ఈ యొక్క విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మకర రాశి జాతకులు ఇంకొన్ని చేసుకోకూడదు అని చెప్పేసి అంటే కనుక ఈ రాశి వాళ్ళని ప్రధానంగా రెండో రాశి అయినా ఈ యొక్క రెండో స్థానం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి నుంచి కుంభరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు, రెండో స్థానం అవుతుంది. రెండో రాశి ద్వితీయ వ్యయ స్థానాలు కూడా అంత అనుకూలత కాదు. అంటే ద్వితీయ వ్యయ స్థానం అని చెప్పేసి అంటే కనుక ద్వితీయ స్థానము రెండో స్థానం అవుతుంది. పన్నెండో రాశి పన్నెండో రాశి అని చెప్పేసి అనుకుంటే ధనస్సు రాశి అవుతుంది. ఈ ధనుస్సు రాశి జాతకులను కూడా మకర రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. మరియు కుంభరాశి జాతకులు కూడా మకర రాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు కొన్ని ప్రత్యేకమైన స్థానంలో కనుక స్వరాశియే కాబట్టి మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటారు, గ్రహమైత్రి కుదురుతుంది అని చెప్పేసి అని. కానీ లోతైన విశ్లేషణ చేసుకోవాలి. జాతకంలో గురుబలం కుదరాలి, శుక్రుడి యొక్కరంగా ఉండాలి, ఎటువంటి అంగ అంగారక దోషం ఉండకూడదు, అష్టమ స్థాన దోషం ఉండకూడదు. ఇటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి. ఇంత పరిష్కారం చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఏ స్థానం పనికిరాదు, రెండో స్థానం పనికిరాదు, మరియు రాశి పనికిరాదు, షష్టాష్టకాలు పనికిరావు. షష్టాష్టకాలు అని చెప్పేసి అంటే కనుక షష్టమ రాశి అంతా కూడా చూసుకుంటే మిథున రాశి అవుతుంది. మిథున రాశి కూడా అంత అనుకూలత కాదు. మిథున రాశి జాతకులకు కూడా ఈ యొక్క మకర రాశి జాతకులకి అనుకూలత ఉండదు. రాశి మైత్రి ఉన్నప్పటికీ కూడా, గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా నక్షత్ర పొందనాలు కుదరకపోవడం కానీ, పరస్పరం వాళ్ళకంతా కూడా ఒకటే ఈ యొక్క ఐడియాలజీ ఉండడం, ఒకటే థింకింగ్ అని కదా థాట్స్ అని కూడా ఒకటే ఉండడం, పరస్పరం వికరం వీళ్ళకంతా కూడా డిస్ప్యూట్స్ అని ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కానీ, కోర్టు కేసెస్ కానీ, ప్రతినిత్యం కూడా ఆస్తి తగాదాలు అనేది వాళ్ళ ఈ యొక్క పురుషుడి యొక్క జాతకంలో పరస్పరంగా ఉండడం, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడం, అన్యోన్యత లేకపోవడం, వివాహం అంతా కూడా విగిపోవడం, డైవర్స్ కేసెస్ అవుతూ ఉండడం, ఇటువంటి జాతకాలంతా కూడా చాలా వరకు ఎక్కువ వరకు విశ్లేషణ చేసినప్పుడు మా యొక్క పరిశోధనలో తేలినాయి అన్నమాట. అందుకని చెప్పేసి మిథున రాశి జాతకులు కూడా మకర రాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ఇక్కడ చూసుకుంటే సప్తమ స్థానం ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రం ఇక్కడ బృహస్పతి అంతా కూడా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు, అనుకూలత ఉంటుందని చెప్తారంతా, కానీ అంత అనుకూలత కాదు. మీకు వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశ్వసన సంవత్సరంలో వివాహ యోగం శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. పరస్పర వీక్షణ అంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా గురు కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత యోగకరంగా ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది. కానీ కర్కాటక రాశి జాతకులు మకర రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. షష్ఠ స్థానమైన మిథున రాశి కూడా అనుకూలత కాదు. మరియు అష్టమ స్థానమైన ఇక్కడ సూర్య భగవానుడు రాశి అయిన సింహరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అనుకూలత కాదు? షష్టాష్టకాలు ఎప్పుడైనా పరస్పరం వైరిగా ఉంటాయి, పరస్పరం మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంటుంది, అన్యోన్యత అంతా కూడా విగిపోతుంది. సింహరాశి జాతకుల యొక్క గుణగణాలంతా కూడా చూసుకుంటే మొండి వైఖరి ఎక్కువ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మా మాటే నెగ్గాలనే తత్వం ఉంటుంది. ప్రతి విషయం కూడా ధార్మికంగా ఉండడానికి, సత్యాన్ని పరిపాలన చేసుకోవడానికి, ప్రతినిత్యం కూడా సత్యాన్ని పలకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వా వాళ్ళ మాట వినకపోతే కనుక అసలు లెక్క చేయరు. ఇటువంటి గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇటువంటి వైఖరి అంతా కూడా మకర రాశి జాతకులకి పరస్పరం అంతా కూడా గ్రహమైత్రి కుదరదు. ప్రధానంగా వైర్యతత్వం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అధిపతి అవుతాడు, ఇక్కడ సూర్య భగవానుడు అధిపతి అవుతాడు. పరస్పరం వైరి అనేది ఉంటుంది.
కుదరదు. అందుకని చెప్పేసి ఇంత విశ్లేషణ చేసుకుంటాం. అందుకని చెప్పేసి ఇక్కడ సింహరాశి జాతకులు మకర రాశి జాతకులకి అనుకూలత కాదు. ఇంత విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, దత్తాత్రేయ జపాన్ని ఆచరించడం, దత్తాత్రేయ కవచాన్ని చదువుకోవడం, దత్తాత్రేయ చరిత్రని చదువుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు ఆచరించాలి. బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనగలు దానం చేసుకోవడం వల్ల జాతకంలో ఉండే గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేము చేసే శాంతి హోమాది కార్యక్రమాలు మీరు పాల్గొనండి. జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య పండితులతో నిరూపణ చేసుకుని విశ్లేషణ చేసుకున్న తర్వాతే జాతకాలంతా కూడా చూపించుకోండి. తద్వారా మీకు అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ నరసింహస్వామి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి శాంతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, మహాలక్ష్మి మూలమంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించడం వల్ల, మహాలక్ష్మి మూలమంత్రాన్ని అంతా కూడా వేద పండితులతోటి జపాన్ని ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. జాతకరీత్యా వివాహ ప్రతిబంధకాలంతా కూడా తిరిగిపోతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. స్త్రీలంతా కూడా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించాలి. జాతకంలో ఎటువంటి దోషాలున్నా కూడా పోవాలి అంటే అంటే ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా నిత్య గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి పూజ ఆచరించడం, ఒక ముత్తైదువుల తాంబూలం వేయడం, ముత్తైదుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పువ్వు తాంబూలమో, పండు తాంబూలమో, వస్త్ర సహితంగా ఏదో జాకెట్ తాంబూలం లాంటిది ఏమన్నా మంచి చీర లాంటి సుగంధ ద్రవ్యాలు, మంచి గాజులు, మంచి ఆ యొక్క వస్తువులంతా కూడా దానం చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. దానాది కార్యక్రమాలు చేయాలి. గోమాత సేవ చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.